Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా వచ్చేసి ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా వీడియో కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మీ లైఫ్లో ఏంటి, మీ పరిస్థితి ఏంటి, ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలి అనుకుంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. లేకపోతే ఏదైనా ఏదో ఒకటి అని పర్వాలేదు, మీరు ప్రజెంట్ మీరు హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటే ఎక్కడైనా తీసుకోండి, ఓకేనా? సో మన దగ్గర జెన్యూన్ ఉంటుంది, 100% ఎనర్జీస్ అన్నది మ్యాచ్ అవుతాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఈ రీడింగ్ మీకు కాదు. మన ఛానల్లో ఇంకా కొన్ని వీడియోస్ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇంకా వచ్చేసి ఇక్కడ మీరు ఇది ఎంటర్టైన్మెంట్గా కూడా చూడొచ్చు, ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, divorce, single parents, second marriage, first marriage, other relation, friends ఎవరైనా కూడా చూడొచ్చు. ఇంకా ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వారిని ఇందులో కనెక్ట్ చేసుకోండి, ఓకేనా? సో టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. కొన్ని డీటెయిల్స్ అయితే నేను వీడియో కింద పెట్టాను. సో వీడియో కింద ఒకసారి చెక్ చేయండి, మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో మీకు అర్థమవుతుంది. ఇవాళ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ ఫీలింగ్స్. చాలా రోజులు అయింది కదా ఇద్దరు చెక్ చేసి ఒకసారి చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ఏంటి, మీ కాస్మిక్ ఎనర్జీస్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అన్నది చూద్దాము. వీడియో బాగా రావాలని ఏంజల్స్ని ప్రేయర్ చేయండి. ఓం నమః శివాయ అని ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. స్టార్టింగ్లోనే మీరు లైక్ చేసి వీడియోని అయితే చూడండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల అది ఇంకా కొంతమందికి వెళ్తుంది. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది, ఓకేనా? ప్రతి ఒక్కరు తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేయండి. ఎందుకంటే మీకోసం ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు ఆ మాత్రం కూడా చేయలేరా? Gratitude, gratitude universe, gratitude, gratitude angels. ఓం నమః శివాయ. మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. ఇటువైపు వచ్చేసి మీవి పెడతాను, ఇటువైపు వచ్చేసి మీ పర్సన్ పెడతాను, ఓకేనా?
మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి? ఇది మీరు, ఇది మీ పర్సన్. ఇది మీరు. బాగున్నాయి కదా కార్డ్స్. ఇది మీ పర్సన్, ఇది మీరు, ఇది మీ పర్సన్. ఏంటబ్బా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. బహుశా ఇంకా మీరు ఈ వ్యక్తి ఎప్పుడైనా రానివ్వు, ఎప్పుడైనా పోనివ్వు, థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు కదా, సో వీళ్ళ చావు వీళ్ళు చావనివ్వండి, ఎప్పుడైతే వీళ్ళకి తెలివి వస్తుందో అప్పుడు తిరిగి వస్తారని బహుశా ఇక్కడ వదిలేసినట్టుగా అనిపిస్తున్నారు. Very good, very good. ఇక్కడైతే నాకు అలాగే కనిపిస్తుంది అబ్బా, నేనే ఇక్కడ చెప్తుంది ఏం లేదు. సో ఇక్కడైతే అదే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మీ పర్సన్ ఎంత బడ్డన్ని మోస్తున్నారు, ఎంత బడ్డన్ని మోస్తున్నారు. ఇంకా అయితే ఓకే, ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మళ్ళీ చెప్తాను. మీ ఫీలింగ్స్ ఏంటంటే, ఇది ఎంతమందికి మ్యాచ్ అవుతుందో నాకు తెలియదు అబ్బా, ఎవరికైతే మ్యాచ్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. మీ ఫీలింగ్స్ ఏంటంటే, అరే బా థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు కదా, సో అంటే థర్డ్ పార్టీ అంటే అది ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ అదర్ పర్సన్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీకు రెండిట్లో ఏదైతే ప్రాబ్లం ఉందో సో దాన్ని మీరు ఇన్వాల్వ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ సరే ఎప్పుడైనా రాని ఇంకేమైనా చేయని, ఇప్పుడు నేను చేసేది ఏముంది, అక్కడ ఏం చేసినా ప్రయోజనం లేదు, సో నా పని నేను చేసుకుంటూ పోతా అన్నట్టు ఉన్నారు మీరు. ఎందుకంటే ముందు మీరు భయపడుతూ ఉండేవారు, ఇప్పుడు మీకు ఏ ప్రాబ్లం వచ్చినా అసలు మీకు ఇంత స్ట్రాంగ్గా మీరు అలవాటు పడిపోయారు, ఎంత స్ట్రాంగ్గా మీరు అలవాటు పడిపోయారు. మీరు ఇప్పుడు ఏ ప్రాబ్లం అన్నా రానివ్వండి, I don't care. ఇంకా మీరు కొన్ని విషయాల్లో ఇంకా మీకు క్లారిటీ కావాలి, ఎందుకు ఈ వ్యక్తి అలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు అలా ఉన్నారు అనేసి ఇంకా కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ అన్నది రావాలి. మీరైతే ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తారు, కానీ ఎక్కడా కూడా మీరు ఇదిగా లేరనమాట. సో మీరు స్ట్రాంగ్ అయిపోయారు ఇప్పుడు, మీరు ముందులా లేరు, అసలు మీరు ముందులా లేరు. సో మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇప్పుడు హ్యాపీగా మీ ఫ్యామిలీని మీరు చూసుకోగలుగుతున్నారు, మీరు స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారు, మీ గురించి మీరు కేర్ చేసుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఏంటారంటే ఇక్కడ ఫ్యామిలీస్ కోసం జాబ్ లాంటిది లేకపోతే ఏదైనా వర్క్ లాంటిది కూడా చేస్తున్నారు. ఇంకా హ్యాపీగా ఉన్న ఫ్యామిలీ ఎప్పుడైనా గుర్తొచ్చింది అనుకోండి, గుర్తొచ్చినప్పుడు బాధపడుతున్నారు. మరీ బాధ లేకుండా ఉన్నారని కాదు, కాకపోతే తక్కువ బాధపడుతున్నారు. మీరు మీ పాస్ట్ లైఫ్ ఏదైనా మీకు గుర్తొచ్చింది అనుకోండి, చాలా వరకు మీరు బాధపడతారు. సో తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు. మీరు కోరుకుంటున్నారు, ఎప్పుడు నా లైఫ్ బాగుంటుంది, ఎప్పుడు నేను మళ్ళీ ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఉంటాను అనేసి మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. మీరు విష్ చేస్తున్నారు. మీ విష్ అన్నది త్వరలోనే నెరవేరుతుందని ఇక్కడ యూనివర్స్ కూడా చెప్తుంది. మీరు ఏంటనంటే ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నా కూడా మీరు ఆన్లైన్లో స్పై చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆన్లైన్ ఆఫ్లైన్ అని చేస్తూ ఉంటారు. ఒకవేళ మిమ్మల్ని ఆ వ్యక్తి బ్లాక్ చేసి ఉన్నా కూడా ఆన్ చేశారా ఆఫ్ చేశారని కూడా మీరు చూస్తూ ఉంటారు. సో ఈ వ్యక్తి మీద మీరు ఎంత స్ట్రాంగ్ అయినా కూడా ఈ వ్యక్తి మీద ప్రేమ అన్నది మీకు తగ్గట్లేదు. ఎలా తగ్గుతుంది చెప్పండి? మీరు జెన్యున్గా లవ్ చేశారు, ఎలా తగ్గుతుంది? అంతే కదా, ఎలా తగ్గుతుంది? సో అట్లా అన్నమాట. మీరు ఎంత కష్టమైనా మీరు ఈ రిలేషన్ కోసం పడదాం అనుకుంటున్నారు, ఎఫర్ట్ పెట్టాలి అనుకుంటున్నారు. మీరు ఈ వ్యక్తి ఇలాంటి బిహేవియర్ చూస్తే మీకు బాగున్న మూడ్ ఆఫ్ అయిపోతుంది. మీకు ఏం చేయాలో అర్థం కాదు, అప్పుడే అప్సెట్ అయిపోతారు. సో అప్పుడే మీరు బాధపడిపోతారు. ఇంకా ఇట్లా మీవి నడుస్తున్నాయి. ఇంకా మీ పర్సన్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాపీగా ఫ్యామిలీని గుర్తు చేసుకుంటున్నారు, ఇక్కడ బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు ఉండుండొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సో ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎందుకు చెప్పానంటే ఇక్కడ సో చాలామంది థర్డ్ పార్టీని ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. లవ్ కోసం లవ్ చేస్తూ మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ లవ్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో అదర్ రిలేషన్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఏంటంటే మీ మీ ఆలోచనలు మీరు మీ పర్సన్ ఒకటి అవ్వాలి. సో మీరు కోరుకున్నది మీ లైఫ్లో జరగాలి, మీరు ఈ వ్యక్తితో కలిసి హ్యాపీగా ఉండాలి. సో మీ మధ్య ఎవరూ రాకూడదు. ఒకవేళ ఎవరైనా లవ్ చేసుకుని ఉంటే పెద్దవాళ్ళు మీ మధ్యలోకి అస్సలు రాకూడదు. సో అంటే అస్సలు రాకూడదు అంటే అడ్డు చెప్పకూడదు అని మీనింగ్, అడ్డు చెప్పకూడదు. సో చాలా ఫ్యామిలీస్ కూడా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీస్ వల్ల విడిపోయి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే ఈ వ్యక్తి కొంచెం ఇదిగా చేంజ్ కావాలి, సో ఇట్లా ఆలోచిస్తున్నారు అనమాట. మీ రిలేషన్కి ఏ అడ్డు రాకూడదు. సో ఈ వ్యక్తి నేను హ్యాపీగా ఉండాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ అయిపోవాలి, మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉండాలి అని అయితే మీరు కోరుకుంటున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటనంటే ఎక్కువ బర్డన్గా ఫీల్ అవుతున్నారు. సో మిమ్మల్ని ఎప్పుడు కలుస్తానా, మీతో ఎప్పుడు కలిసి ఉంటానా, సో ఫ్యామిలీ లైఫ్ ఈ వ్యక్తికి ఎప్పుడు వస్తుందా అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. అబ్బా, మీరు లేని లైఫ్ చాలా బర్డన్గా అనిపిస్తుంది. మీతో కలిసి ఉండడం కోసం వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంకా కొంతమంది ఏంటంటే కెరియర్ పరంగా కూడా ఆలోచిస్తున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. కొంతమందికి కెరియర్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకొంతమందికి ఏంటంటే చెప్పా కదా వాళ్ళ ఫ్యామిలీస్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకొంతమందికి థర్డ్ పార్టీస్ ప్రాబ్లం ఉండొచ్చు. సో ఇంకా ఇట్లాంటి ఛాన్స్ కూడా ఉండొచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు నాకు ఇది థర్డ్ పార్టీ మీరు అన్నది పక్కన పెట్టేసి మీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ ప్రజెంట్ ఇది అవ్వట్లేదు, అది అవ్వట్లేదు, సో ఫస్ట్ నేను కెరియర్ పైన అయితే ఫోకస్ పెడదామని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మీతో ఈ వ్యక్తికి కూడా రిలేషన్ కావాలి, మీతో కలిసి ఉండాలి, మీరు లేని లైఫ్ చాలా భారంగా అనిపిస్తుంది, ఇవన్నీ అయితే ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎంత కష్టపడ్డా, ఏం చేసినా, ఏమిదైనా మీరు లేని లోటు అయితే ఈ వ్యక్తికి తెలుస్తుంది. సో మీరు లేని లోటు తెలుస్తుంది. మీ గురించి ఆలోచించినప్పుడు ఎమోషనల్ అయిపోతున్నారు. మీరే కాదు, ఈ వ్యక్తి కూడా మీతో ఒక ఎమోషనల్ బాండింగ్ అన్నది ఉంది ఈ వ్యక్తికి కూడా. సో దాని ప్రకారం కూడా ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. మీకోసము వెయిట్ చేద్దాం అంటే ఏదైనా కొత్త దారి వెతుకుతున్నారు. మీ ఇద్దరి సమస్యకి ఏదైనా పరిష్కారం దొరుకుతుందా అనేసి వెతుకుతున్నారు. కానీ పరిష్కారం వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళ దగ్గరే ఉంది. అయినా కూడా వాళ్ళకి అది కనిపించట్లేదు, వాళ్ళకి అది అర్థం కావట్లేదు. కానీ వీళ్ళు ఏంటంటే వెయిట్ చేస్తున్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు. మీకు ఏదైనా ఆలోచించి ఒక మార్పు తీసుకొచ్చి మీ లైఫ్లోకి రావాలి, సో మీకు ఒక సర్ప్రైజ్ లాంటిది ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించి వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా వచ్చేసి మీ పార్ట్నర్ సైలెంట్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ సపరేషన్లో ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఇంకా మీ రిలేషన్ ఉందా, ఎండ్ అయిపోయిందా, ఇట్లాంటివన్నీ మీరు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో ఇట్లాంటివన్నీ ఆపేసేయండి అని చెప్తున్నారు. ఇట్లాంటివన్నీ ఆపేసేయండి, ఇట్లా ఓవర్ థింకింగ్ చెయ్యొద్దు. మీరేంటంటే మీరు మీలా ఉండండి, మీరు మీ నిజాయితీనే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు జెన్యున్గా ఉండండి, మీరు ఉండండి. సో మీకు భగవంతుడే ఒక దారి చూపిస్తాడు. మీరు రిలేషన్ ఉందా, ఎండ్ అయిపోయిందా, ఇంకేంటి ఈ సపరేషన్ ఏంటి అనేసి ఎక్కువ ఆలోచిస్తున్నారు మీరు.
మీ పర్సన్ హార్ట్ బ్రేక్ అయిపోయిందంట. సో చాలా డీప్గా హర్ట్ అవుతున్నారంట. మరి అది మీకు సపరేషన్లో ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ ఆర్ అదర్ పర్సన్ వాళ్ళ మాటలు కావచ్చు, లేకపోతే కనుక ఇట్లా సంథింగ్ మీరు దూరంగా ఉన్న ఈ దూరాన్ని తీసుకోలేక కావచ్చు, ఆ వ్యక్తి లైఫ్ అలా అయిపోయిందని కావచ్చు, సో ఆ వ్యక్తి మీ గురించి ఆలోచించి కావచ్చు, చాలా డీప్గా హర్ట్ అయ్యారట. సో దాని గురించి ఈ బాధలు పోవాలి, ఈ బ్రేకప్ పోవాలి, ఒక సాడ్ ఫీలింగ్లో ఉన్నారంట. సో ఈ బ్రేకప్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారంట, ఓవర్ థింకింగ్ చేస్తున్నారంట. ఇవి కొత్త కార్డ్స్ అబ్బా, చాలా బాగా ఇస్తున్నాయి ఫీలింగ్స్ అయితే. చూసారా, మీరు అనుకుంటున్నారు మీది మీ పర్సన్ది ట్విన్ ఫిలిం రిలేషన్షిప్ అని. సో మీరు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీరిద్దరూ బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. మెయిన్ మీరు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీ పర్సన్ని వదిలేయాలనే ఫీలింగ్లో అయితే మీరు లేరు. కాకపోతే ఏంటంటే ఒక వెయిటింగ్ ఎనర్జీ. సరే ఈ వ్యక్తికి బుద్ధి వస్తుంది, ఎప్పుడైనా రానివ్వండి, వస్తారు, ఎక్కడికి పోతారు అన్న ఒక ధీమా, ఒక ధైర్యం, ఒక నమ్మకం. సో ఇట్లా అన్నమాట. మీరు ఎంత స్ట్రాంగ్గా మారినా ఎలా ఉన్నా కూడా మీలో ఈ నమ్మకం అయితే అలాగే ఉంది. మీ ట్విన్ ఫిలిమ్స్ కనెక్షన్ కాబట్టి మీది మీ పర్సన్ది. సో మళ్ళీ ఎలాగైనా మీరు కలుస్తారు, మీ లైఫ్ని మీరిద్దరు కూడా మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఇట్లా ఒక మళ్ళీ ఒక పాజిటివ్ అన్నది మీ రిలేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. చూసారా, మీకేమో ట్విన్ ఫిలిం వచ్చింది, మీ పర్సన్కి ఏమో సోల్మేట్స్ వచ్చింది. మీరు ఇలా అనుకుంటున్నారు, మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ గురించి ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ మీ ఇద్దరిది. సో మళ్ళీ మీరు ఎప్పటికైనా కూడా సోల్ కనెక్షన్ లేక వచ్చేస్తారు. మీరు మీ లైఫ్ పార్ట్నర్, మీరు లైఫ్ లాంగ్ ఆ వ్యక్తితో ఉంటారు, మీరిద్దరు మంచి లైఫ్ పార్ట్నర్స్ అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరేమో ట్విన్ ఫీలింగ్ కనెక్షన్ మాది, ఎన్ని కష్టాలు వచ్చినా మేము బ్యాలెన్స్ చేసుకుంటాం, సో మళ్ళీ కలిసిపోతామని మీరు అనుకుంటున్నారు. ఇద్దరి ఆలోచనలు ఎలా మ్యాచ్ అవుతున్నాయో చూసారా? చాలా బాగా మ్యాచ్ అయ్యాయి కదా. అదే మీకు ఎనర్జీస్ని బాగా ఇస్తున్నాయి ఈ కార్డ్స్. కొంతమంది మీ ఇద్దరి లైఫ్లో ఎవరో ఇక్కడ ఒక లేడీ ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుంది అబ్బా. వీళ్ళు ఏంటంటే వీళ్ళు పాము లాంటి వాళ్ళు. అంటే మీ లైఫ్లో గొడవలు రావటానికి కానీ, మీ సపరేషన్లో ఉండడానికి కానీ ఒక స్నేక్ ఈ వ్యక్తి, ఈ లేడీ వ్యక్తి మీ రిలేషన్షిప్కి ఒక స్నేక్ అన్నమాట. సో ఎప్పుడు ఎవరిని కాటేస్తుందో తెలియదు. ఒక విషం చిమ్మడానికే మీ లైఫ్లోకి వచ్చింది. సో మీరేంటంటే చాలా వరకు మీ పర్సన్ కానీ మీరు కానీ నమ్మారు ఆ వ్యక్తిని. కానీ మీ రిలేషన్కి వాళ్ళు ఇంత ఇది చేస్తారు అన్నది మీరు అనుకోలేదు. మీకు తెలిసిన వ్యక్తి అయి ఉండొచ్చు, తెలియని వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా మీ ఫ్యామిలీలో మెంబర్స్ అయి ఉండొచ్చు. కానీ మీరిద్దరు విడిపోవడానికైతే ఇక్కడ రీజన్ వాళ్ళే అని ఇక్కడ చూపిస్తుంది. వాళ్ళు మీరు ఎంత చేసినా మీ రిలేషన్ ఎలాంటిదైనా కూడా వాళ్ళు విషయం చిమ్మడం వల్ల మీ ఫ్యామిలీ మీ రిలేషన్షిప్ అన్నది దూరం అయింది. ఏందబ్బా వీడియో ఎండ్ చేద్దామంటే నాకే ఎండ్ చేయబుద్ధి కావట్లేదు. మీ ఇద్దరి మధ్య ఒక మంచి కెమిస్ట్రీ రావాలి, ఒక ఇది రావాలి, మళ్ళీ ఒక అంటే ఒక వెలుగు రావాలి, ఒక హ్యాపీనెస్ రావాలి, కొన్ని చేంజెస్ రావాలి, ఇట్లాంటివన్నీ కూడా, ఒక సంతోషం రావాలి, ఇట్లాంటివన్నీ కూడా మీ పర్సన్ కోరుకుంటున్నారు. ఇంకా మీరేంటంటే కొత్తగా ఒక ఇదిగా అంటే మీ రిలేషన్ మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ కావాలి. సో మీరు ఫ్రెష్గా మళ్ళీ పుట్టినట్టు మీ లైఫ్ని మీ పర్సన్ మీరు లీడ్ చేయాలి. సో ఇప్పుడు ఈ జరిగిన ఇవన్నీ కూడా డిలీట్ చేసేసేయాలి. మా లైఫ్లో చాలా అంటే చాలా హ్యాపీగా ఉండాలి. సో ఇవన్నీ లేకుండా మేము డిలీట్ చేసేసి మేము హ్యాపీగా ఉండిపోవాలి, కొత్తగా మా జీవితాన్ని ప్రారంభించాలి అని అయితే మీరు ఫీల్ అవుతున్నారు. నేను ఇంకా కాస్మిక్ ఎనర్జీస్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. మీ పర్సన్కి మీకు సపరేషన్లో ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే ఆ వ్యక్తి ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఒక వాళ్ళ లైఫ్లో ఒక కాన్ఫిడెన్స్ అన్నది కోల్పోయారు, ఒక సెల్ఫ్ ఇది అన్నది కోల్పోయారు, ఇంకా ఒక వాళ్ళ ఈగోని కూడా పక్కన పెట్టేశారు, భయపడుతున్నారు, ఒక ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, వాళ్ళ లైఫ్ కరెక్ట్గా లేదు, సో వాళ్ళకే ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్, చాలా విధాలుగా ఆలోచిస్తున్నారు, చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు.
ఇంకా మీరేంటంటే నెక్స్ట్ అంటే మళ్ళీ మీరు ఒక మీ రిలేషన్షిప్ పాస్ట్ను వదిలేసి మళ్ళీ ఒక చెప్పా కదా ఇందాక, ఒక ట్రాన్స్ఫర్మేషన్తో మళ్ళీ మీ రిలేషన్ ముందుకు రావాలి. ఒక మీలోని మనసు కోరుకుంటుంది అనమాట. మీరు కాదు, మీలోని మనసు కోరుకుంటుంది. మీ మీ లైఫ్ మీకు తిరిగి రావాలి. సో ఇదంతా కూడా ఇదైపోవాలి, మీ మీ మనసు అలా కోరుకుంటుంది. సో మీ జర్నీ అనేది ఒక న్యూగా, కొత్తగా, హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. చెప్పా కదా మీకోసం ఇక్కడ ఇద్దరైతే వెయిట్ చేస్తున్నారు అబ్బా మీకు. ఇద్దరున్నారు మీ లైఫ్లో. మీ పర్సనల్ లైఫ్లో ఒకరున్నారు, మీ లైఫ్లో మరి ఎవరున్నారో తెలీదు. సో ఇద్దరు వ్యక్తులు అయితే కనిపిస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు అయితే కనిపిస్తున్నారు. సో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ రిలేషన్ పాడవుతుంది. ఇంకా మీ చేతిలోనే ఉంది మీరు ఏ డెసిషన్ తీసుకోవాలి, మీ లైఫ్లోకి అన్కండిషనల్ లవ్ రావాలా, సో మీ లైఫ్ని ఎలా మార్చుకోవాలి, మీ పర్సన్తో మీరు ఎలా ఉండాలి, సో మీరు ఆ వ్యక్తి ఎలా కలవాలి అన్నది మీరు కూడా ట్రై చేయాలి. సో ఇంకా మీ చెయ్యి దాటిపోలేదు మీ రిలేషన్షిప్, ఇంకా మీ చేతిలోనే ఉంది. మీ రిలేషన్షిప్ ఎలా మార్చుకోవాలి అన్నది మీ చేతిలోనే ఉంది. ఆ కీ మీ చేతిలోనే ఉంది. ఇంకా అది మిమ్మల్ని వదిలి పోలేదు. మీ రిలేషన్షిప్ ఇంకా మీ దగ్గరే ఉంది. సో మీరు దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, సో దీన్ని ఎలా డీల్ చేయాలి, ఎలా మీ లైఫ్ని బాగా చేసుకోవాలి అన్నది మీ చేతుల్లోనే ఉంది. ఓకేనా? ఒక ఆన్లైన్లో కానీ లేకపోతే ఒక చోట కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ త్వరలో మీట్ అవుతారు. లేకపోతే మీ పర్సన్ నుండి మీకు ఏదో ఒక మెసేజ్ వస్తుంది, ఇంకా ఏదో ఒక ఇదైతే వస్తుంది. సో కొన్ని కొన్ని పరిస్థితుల్లో మీరు మీ పర్సన్ కలవాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. మరి ఏ విధంగా కలుస్తారో తెలీదు, చూద్దాం. ఇద్దరి కాస్మిక్ ఎనర్జీస్ అయితే చూద్దాము. చూసారా, మీరు మీ పర్సన్తో మీకు అనిపిస్తుంది కొంచెం మీ పర్సన్ మీరు కలిసి మీ పాస్ట్ రోజులను గుర్తు తెచ్చుకోవడము, మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగుంటుంది అనుకోవడము, రొమాంటిక్ ఫీలింగ్స్ రావడము, మీ పర్సన్ని గుర్తు తెచ్చుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి.
మీ పర్సన్ మీకు కొంచెం మీ పర్సన్ గుర్తొచ్చినప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది, కాల్ చేయొచ్చు కదా, మెసేజ్ చేయొచ్చు కదా అనేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ నుండి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీ పర్సన్ ఎలా వస్తుందో చూద్దాం. మరి మీ పర్సన్ కూడా ఇప్పుడున్న చోటు నుంచి కొంచెం ఇదవ్వాలని అయితే చూస్తున్నారు. అది కరెక్ట్ కాదు మీ పర్సన్ ఇప్పుడు ఉన్నది అని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే చేస్తున్నారు మీ నుండి. మరి ఏమైనా మీరు ముందడుగు వేయాలా లేకపోతే మీరు మాట్లాడాలా అని ఏమైనా అనుకుంటున్నారేమో, లేకపోతే మీరే వాళ్ళకి ఏదైనా గుడ్ న్యూస్ చెప్తారు అని అయితే ఎదురు చూస్తూ ఉన్నారేమో. మీకు ఎలా ఈ వ్యక్తిని కాంటాక్ట్ అవ్వాలి, సో ఏం చేయాలన్న కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. సో దాని ప్రకారమే ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా దీన్ని తీసుకెళ్ళాలి అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఏంటంటే ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క యాక్షన్, ఇంకా మీరు కమ్యూనికేషన్ ఇష్యూస్ ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్లియర్గా మాట్లాడగలుగుతారు. సో ఒకరికొకరు అక్కడ ఏమున్నా ఏం లేకుండా క్లియర్గా మాట్లాడుకోగలుగుతారు. ఒకరికొకరు ఏంటి అన్నది క్లియర్గా చెప్పగలుగుతారు. సో మీ ఇద్దరు ఇలా ఒకరి వైపు నుండి తప్పుని ఒకరు రివీల్ చేసుకోగలిగారు అనుకోండి, దాని గురించి చర్చించారనుకోండి, మీ మధ్య చాలా ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తూ ఉంది. ఓకేనా? ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. చాలా పాజిటివ్ రీడింగ్ అని నేను అనుకుంటున్నా. సో ఈ పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 333 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కు వీడియో కింద కూడా నెంబర్ ఉంది. సో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద ఇచ్చాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.